20.
అన్ని కలర్, అన్ని కలర్.
All colours
ఇక కుల్ఫీ ఐస్ క్రీమ్, బాదం షేక్, స్పెషల్ ఫలూదా. ఫలూదా అండి బండి.
చాక్లెట్ ఉందంట.
Vanilla, vanilla.
Vanilla chocolate.
Vanilla chocolate.
Vanilla chocolate అంట. ఇది పిల్లలు ఐస్ క్రీమ్ బండి చూస్తే చాలు.
లోపలికి వెళ్తున్నా, ఏమొద్దంటే పెడుతున్నాడు, బాగా పెడుతున్నాడు అబ్బాయి.
ఊరుకోరు. ఏం పెడుతున్నాడు?
ఐస్ క్రీమ్ లోపల, వెనీలా.
లోపల ఐస్ క్రీమా?
భయ్యా, డైలీ ఉంటావా? డైలీ ఉంటారా మీరు? అవి వచ్చేది ఫ్రూటీ ఫ్రూటీ వేస్తారు.
ఎంత?
20 20. ఇంకేమున్నాయి? ఇంకేమున్నాయి మీ దగ్గర?
ఓయ్, అది పారేస్తున్నాడే.
అదే ఇంకా.
ఆహా. పారేస్తున్నాడు అయ్యి.
ఫ్రూటీ ఫ్రూటీ తిను. ఐస్ క్రీమ్ ఉన్నాయి.
బాదం షేకును కాజు షేకు, ఫలూదా ఉంది.
ఫలూదా.
ఓ ఫలూదా తీసుకో.
ఫలూదా, ఏం ఫలూదా? ఏక్ ఫలూదా భయ్యా. అసలు సరిగా కొని ఇంకోసారి ఓవర్ యాక్టింగ్.
ఫలూదా, ఫలూదా తయారు చేస్తున్నారు. ఇప్పుడు దాంట్లో ఐస్ క్రీమ్ వేస్తాడు. అది.
ఎంత ఫలూదా? నాకు వెనీలా.
ఇదిగోండి ఫలూదా. ఏమేశారు దాంట్లో?
బాగుంది.
పోతుంది.
బాదం పప్పు, ఫ్రూటీ ఫ్రూటీ, ఖర్జూరం.
ఖర్జూర పండు.
అదేంటది?
Cherry fruit.
Cherry fruit అంట. బాగుందా? ఎంత?
70.
70 రూపీస్.
20.
సాయి గణేష్ భోజన హోటల్ ఆపోజిట్లో ఉంది ఈ బండి.
SSN college.
SSN college దగ్గర మెయిన్ రోడ్డు మీదే. ఇది పల్నాడు వెళ్ళే కదా రూటా? కాదు.
కాదు, రిలయన్స్ ఉంది కదా, రిలయన్స్ మార్ట్ అక్కడ.
రిలయన్స్ దగ్గరే ఉందండి. ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు వచ్చి తినండి. అదిగో అబ్బాయి చేసేది. లేదు కొద్దిగా తింటా. బాగా కూలింగ్ ఉంది, బాగా కూలింగ్ ఉంది, బాగుంది.